రాబో 2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు కుప్పం నుండి ప్రాతినిధ్యం వహించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ మేనిఫెస్టోను తెదేపా పార్టీ విడుదల చేసింది.
టీడీపీ కుప్పం మేనిఫెస్టో, కుప్పానికి చంద్రన్న వరాల జల్లు. అధికారంలోకి రాగానే అర్హత ఉన్న పేద మధ్యతరగతి ప్రజలందరికీ పక్కా ఇల్లు ఇస్తాం. అలాగే వివిధ వర్గాల మధ్యతరగతి ప్రజల కోసం హౌసింగ్ సొసైటీలు ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకే స్థలాలు మంజూరు చేస్తాం. పట్టు పరిశ్రమ, మల్బరీ రైతుల ఆదాయాన్ని భారీగా పెంచుతాం. అలాగే జపాన్ ప్రభుత్వ సహాయంతో టీడీపీ ప్రభుత్వం గతంలో మొదలుపెట్టిన జైకా ప్రాజెక్టును పూర్తి చేస్తాం. అలాగే అధికారంలోకి రాగానే గత టీడీపీ హయాంలో ఇచ్చినట్టుగా పట్టుగూళ్లపై కిలోకు 50 రూపాయల ఇన్సెంటివ్ను ఖచ్చితంగా అమలు చేస్తాం. అలాగే పూలు, కూరగాయల నిల్వ నిమిత్తం మన కుప్పంలో కోల్డ్ స్టోరేజీల అవసరం చాలా ఉంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి మండలంలో అవసరమైనన్ని కోల్డ్ స్టోరేజీలు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. ద్రావిడ యూనివర్సిటీ, ఇప్పటికే కుప్పంను ఎడ్యుకేషనల్ హబ్గా చంద్రబాబు తీర్చిదిద్దారు. ఇదే క్రమంలో వైసీపీ హయాంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన ద్రావిడ యూనివర్సిటీని పూర్తిగా ప్రక్షాళన చేసి అభివృద్ధి చేస్తాం. టైంకి జీతాలు వచ్చేలా చేయటమే కాకుండా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు బకాయి పడ్డ జీత భత్యాలను వెంటనే విడుదల చేస్తాం. అంతేకాకుండా ద్రావిడ యూనివర్సిటీలోనే సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్సులు ఏర్పాటు చేయడంతో పాటు ఇంజనీరింగ్ కాలేజీను కూడా ఏర్పాటు చేసి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న డిగ్రీ కాలేజీలను ద్రావిడ యూనివర్సిటీకి అనుబంధ కాలేజీలుగా మార్చి ఈ యూనివర్సిటీని దక్షిణాదికే తలమానికంగా మారుస్తాం. ప్రతి పంచాయతీకి భారీగా నిధుల విడుదల. అధికారంలోకి రాగానే ప్రతి పంచాయతీకి 2 కోట్ల నిధులను విడుదల చేస్తాం. అలాగే కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం 100 కోట్లు మంజూరు చేస్తాం. మున్సిపాలిటీ పన్నులు తగ్గిస్తాం. కుప్పం గ్రానైట్, నాణ్యమైన గ్రానైట్ రాయి కుప్పం నేల సొంతం. మన కుప్పం గ్రానైట్ను దేశ విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అచ్చెరువొందే అద్భుతమైన రాతి శిల్పాలు, మండపాలు మన శిల్పులు తయారు చేస్తున్నారు. అందుకోసమే రాతి పని చేసే వారందరికీ ఒక క్లస్టర్ను ఏర్పాటు చేస్తాం. వారికి మార్కెట్ సౌకర్యాలు కల్పించి భారీగా ఆదాయాలు పెంచుతాం. కమ్యూనిటీ భవనాలు, వన్నికుల క్షత్రియుల సామాజిక భవనాన్ని మరో కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తాం. అలాగే మాల, కురుబ, వాల్మీకి, బలిజ గాండ్ల, రెడ్డి, వడ్డెర, వక్కలిగ, నాయి బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ, వైశ్యులతో పాటు కుప్పంలో ఉన్న ప్రతి సామాజిక వర్గానికి సామాజిక భవనాలు కట్టిస్తాం.
నియోజకవర్గ అభివృద్ధి మండలి 1000 కోట్ల నిధులతో కుప్పం నియోజకవర్గ అభివృద్ధి మండలిని ఏర్పాటు చేస్తాం. ఈ అభివృద్ధి మండలికి ఏడాదికి 200 కోట్లు ఇస్తాం. ఈ మండలి కార్యవర్గంలో నియోజకవర్గంలో ఉన్న అన్ని కులాల వారికి ప్రాతినిధ్యం ఇస్తాం. ప్రతి కులానికి అధికారంలో వాటా కల్పిస్తాం. అలాగే కుప్పం ప్రజల చిరకాల కోరికైన రాళ్ల బుదుగూరు, మల్లనూరు మండలాలను ఏర్పాటు చేస్తాం. ఆలయాల అభివృద్ధి. కుప్పంలో ఎన్నో పురాతన ప్రసిద్ధ ఆలయాలున్నాయి. ఒక్కో ఆలయానికి కనీసం 5 లక్షల రూపాయలు ఇస్తాం. మల్లప్పకొండ, బేటప్పకొండ, కనకనాశమ్మ ఆలయాలను ఆధ్యాత్మిక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తాం. అలాగే కుప్పం గ్రామదేవత గంగమ్మ గుడికి భారీగా నిధులు ఖర్చు చేసి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం.